వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాము. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది ఆస్ట్రాలజీ. వృశ్చిక రాశి వారికి మీ రాశ్యాధిపతి కుజుడే సప్తమ భావంలో ఉండటము, గురుదృష్టి కుజదృష్టి కూడా మీరు రాసుకోవడం వల్ల చక్కగా ఆనందంగా ఆరోగ్యప్రదంగా ఆనందంగా హ్యాపీగా ఉంటారండి మీరు. ముఖ్యంగా మీరు ఏ పనులు తలపెట్టినా ఆ పనుల్లో విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధన విషయంలో మీరు ఏమాత్రం ఇబ్బంది పడరు. బిజినెస్ ద్వారా మీ లైఫ్ పార్ట్నర్స్ ద్వారా మీకు ధన సంపాదన ఉంటుంది. అంటే ఎక్కువగా మీరు పాటలు పాడడం ఇవి ఉంటాయి కదా, సింగింగ్ చేయడము, అవన్నీ పాటలు పాడడం ద్వారా ధన సంపాదన ఉంటుంది. గాయని గాయకులకి మంచి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మూడో భావాన్ని గురుడు చూడుస్తున్నాడు కాబట్టి కొత్త కొత్త ఆలోచనలు దాని కార్యరూపం దాలుస్తారు. ఖచ్చితంగా బాగుంటుంది. విశేష ప్రజ్ఞా పాఠవాలు కలిగి ఉంటారు. ముఖ్యంగానండి మీకు కొత్త కొత్త ఆలోచనలతో పాటు ఒక కాన్సన్ట్రేషన్ ఎక్కువ, ప్రతి పనిలోనూ విజయం సాధించాలనే తపన ఎక్కువ ఉంటుంది. అది విజయం సాధిస్తూ ఉంటారు. అలాగే శుభవార్తలు ఈ నెలలో కూడా, ఈ వారం రోజులు కూడా శుభవార్తలు వినడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఫోర్త్ భావంలో శని మీకు అంత మంచివాడు కాదండి. చదువు విషయంలో ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి ఇబ్బంది పెడుతుంటాడు. ఏ వాహనాలు కొనాలన్నా గృహాలు కొనుక్కోవాలన్నా కూడా కొద్దిగా మీరు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పంచమ స్థానంలో చంద్రరాహులు ఉన్నారు 21, 22 తారీఖుల్లో. ఈ చంద్రరాహుల కాంబినేషన్ మంచిదే ఉండి. పంచమ భావంలో చంద్రరాహులు ఉంటే మీ భార్యాభర్త విషయంలో అనురాగం ఉండడం బాగుంటుంది. పైగా ఈ చంద్రరాహులు 21, 22 తారీఖులో షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి అనుకూలవంతమైన కాలం అని చెప్పచ్చు. ఏదైనా సప్తమ స్థానంలో గురుకుజుల కలయిక చాలా మంచిది. ఆ గురుకుజుల కలయిక చంద్రమంగళ యోగం అంటాం కదా, అది గురుమంగళ యోగం అంటాం, సారీ గురుమంగళ యోగం. గురుడు కుజుడితో కలిస్తే మా యోగం వల్ల అంటే సప్తమ స్థానంలో ఉండడం వల్ల భార్యాభర్తల అనురాగంగా ఉండడము, మీ వివాహ శుభకార్యాలు మీ ఇంట్లో జరగడము, పెళ్లి చేస్తున్నారు కదండి ఈ నెలలో శుభకార్యాలు చేయబోతున్నారు, చేస్తున్నారు కూడా. అలాగే మీరు బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు కదా, మీ బిజినెస్ పార్ట్నర్స్ బాగా వ్యాపారాలు బాగా రాణించడము, బంగారం ఆభరణాలు వస్త్రాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీ నైన్త్ హౌస్ నాడు చంద్రుడు అయ్యాడు. ప్రయాణాలు అధికంగా ఉంటాయండి మీకు ఈ వారం రోజులు తప్పవు. నీటి మీద ప్రయాణం చేస్తారు, బహుశా మేబీ ఫ్లైట్స్ కూడా ఎక్కుతారు. మీరు చేస్తుంటే తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. విదేశ పర్యటన చేస్తారు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం. అలాగే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, స్టాక్ మార్కెట్ కంటేనండి రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు చెప్పుకుంది. ఇందా స్టాక్ మార్కెట్ చెప్పేసాం కదా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అనుకూలవంతమైన కాలము. మీరు ఏ బిజినెస్ చేసినా ఆ బిజినెస్ బాగా రాణిస్తుంది. ముఖ్యంగా లిక్విడ్ బిజినెస్లు అంటారు సార్, లిక్విడ్ పాలు వ్యాపారాలు కానీ ఇటువంటి వాటిలో ఆ బిజినెస్లో బాగా మీరు రాణించడానికి అవకాశం ఉంది. దశమ స్థానంలో రవి బుధులు గొప్ప అదృష్టం ఉండవు. అలాగే పక్క శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు మంచి సప్తమాధిపతి ఫోర్త్ భావం ఉన్నాడు. సరే సారీ సప్తమ భావం దశమంలో ఉన్నాడు. ఏదేమైనా దశమంలో రవి బుధులు బుధాదిత్య యోగం కాదంటే రవి బుధులు కాంబినేషన్ ఉంటే ముఖ్యంగా ఈ ఆస్ట్రాలజర్స్ అంటారు సరే, ఆస్ట్రాలజీ సంబంధించిన వాళ్ళు, శాస్త్ర పండితులు వీరు ఉన్నారు చాలామంది. వాళ్ళకి మ్యాథమెటిషియన్స్కి, శాస్త్ర పండితులకి, అలాగే బిజినెస్ సంబంధించిన వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే బాగుంటుందంటే మంచి అవకాశాలు బాగుంటాయి, వాళ్ళకి వృద్ధి చెందుతూ ఉంటారు. అలాగే రవిబుధుల కాంబినేషన్ ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించిన వృత్తిలో వాళ్ళకి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఎడ్యుకేషన్ సంస్థలో ఉన్న వాళ్ళకి అంటాం కదా, వాళ్ళందరూ కూడా అండి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. గవర్నమెంట్ ఆర్గనైజేషన్ బాగా ఉంటుంది, డెవలప్మెంట్స్ ఎక్కువ. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పదవులు వస్తాయండి రవిబుధుల కాంబినేషన్ అది కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా లాభస్థానంలో కేతు ఉన్నాడండి. లాభస్థానంలో కేతుకి గురుదృష్టి ఉంది, చాలా మంచిది కదా. అంటే లాభాలు అధికంగా ఉంటాయి. అంటే భాగ్యస్థానము, రాజ్యస్థానము, లాభస్థానము. ముఖ్యంగా రాజ్యస్థానం అంటే ఉద్యోగ స్థానం, ఉద్యోగ భద్రత, కొత్త కొత్త ఉద్యోగాలు రావడము, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, ఇవన్నీ మీకు ఉంటాయండి. చాలా బాగుంటుంది. గవర్నమెంట్ జాబ్లో పనిచేసే వాళ్ళకి, అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అంటాం కదా, పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే చెప్పినట్టుగానే ఏదేమైనా ముఖ్యంగా మీకు కేతు ప్రభావం చాలా ఎక్కువ ఉంది కాబట్టి, గురుదృష్టి ఉంది కాబట్టి గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులకి మంచి బ్రహ్మాండంగా.